శ్రీపాదవల్లభ చరితామృత పారాయణ మహిమ. శ్రీ చరితామృత గ్రంథమును కేవలం గ్రంథముగా తలపకుడు. అది ఒక సజీవమైన మహా చైతన్య స్రవంతి అని గ్రహింపుడు. ఆ అక్షరంలోని శక్తి మీరు పారాయణ చేయునప్పుడు నా భావనా చైతన్యంలోనికి ప్రవహించును. నాతో మీరు మీకు తెలియకుండగానే భావ సంపర్కము కలిగి ఉండుట వలన ధర్మబద్ధమైన మీ కోరికలన్నీ నా కృప వలన తీరుచుండును. ఈ గ్రంథరాజము మీ పూజా మందిరమున భద్రపరచబడినను శుభప్రద స్పందనలను కలిగించుచుండును. దురదృష్టమును కలిగించడి శక్తులను, చీకటి శక్తులను తరిమివేయబడుచుండును. తెలిసి గాని తెలియక గాని శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమును నిందించు వారి, విమర్శించు వారి అనేక జన్మముల పుణ్యఫలమును ధర్మదేవతలు దఫాదఫాలుగా తీసుకొని పోయి యోగ్యులైన పేదవారికి పంచుచుందురు. ఈ రకముగా మీరు పేదవారు అగుటయు పేదలు భాగ్యవంతులగుటయు జరుగుచుండును. ఇది అక్షర సత్య గ్రంథమని ప్రమాణము చేసి చెప్పబడుచున్నది. ఇది స్వతహా ప్రమాణము. దీనిని నిందించువారు విమర్శించువారును తమ పుణ్యరాశిని దఫాదఫాలుగా పోగొట్టుకొని కడకు దరిద్రులగుదురు. దరిద్రబాధ నివృత్త్యర్థమై ఈ గ్రంథమును శ్రద్ధాభక్తులతో పఠింపుడు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.